అలా హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మధ్యలో ఈ రాళ్ళు చూడండి, రాళ్ళు అనమాట. ఎలా తయారు చేస్తారో ఏమో ఇవి. ఇవి ఖచ్చితంగా చెట్టు మీద లేకుండా వదిలేయాలన్నమాట. బాగా ఇలా ఇలా మగ్గ మీద అలా పడిందంటే ఆడ ఆ మొగ్గ ఆ ఇగురు అనేది మాడిపోతుంది అనమాట. యాజ్ it is నేను చల్లుకుంటూ పోతే మా అయితే రాత్రి వాన పడుతుంది అనుకోని వాన పడలేదు అనమాట. వాన పడింటే వాన పడకుండా అంటే మందు కొట్టింది. వాన అయితే తోటలో ఏం లేదు, నిన్న మడవేసినాం, ఆ తామే ఆ తేమే ఉంది అనమాట. ఒక్క చినుకు కూడా వాన పడలే ఇక్కడ. మాకు ఊర్లో అయితే వాన పడింది అనమాట. తెల్లవారి రోజు మిరపకాయలు అయిపోయినాయి కదా, ఇప్పుడు తొమ్మిదికి వచ్చామన్నమాట. ఇవి సల్లేసి మడవ పెట్టాల. ఇప్పుడు మొత్తం మొత్తం తోట అంతా ఫస్ట్ చేసామన్నమాట. ఈడొక మూట, ఆడొక మూట, ఆడొక మూట, పైదానికి రెండు ఎకరాలకు నాలుగు మూటలు, కింద ఎకరాకు రెండు మూటలు అనమాట. అంటే మొత్తం నాలుగు ఆరు మూటలు సల్లి ఇచ్చి మడవ కట్టాలన్నమాట. ఏది పెట్టాలనా? ఇప్పుడు ఇది ఇప్పేసాను అనమాట. చల్లుతా పోతే మా అయితే వెళ్ళిపోతాను. వాన పడి వాన పడింటే ఈరోజు మడవ లేకుండా నిండు, కానీ వాన పడలేదన్నమాట. ఊర్లో పడింది. ఊర్లో మేము దాహంగా ఉన్నామని ఊర్లో పడింది. తోటలో పడితే మంచిది అనమాట. తోటలో ఒక చినుకు కూడా లేదు. వాన. రెండు వేలకు చల్లి మళ్ళీ ఒక్కయ్యకి ఎవళ్ళకి వచ్చినాక ఎత్తుకొని పోతాలే. రెండు వేలకు రెండు వేలకు చల్లుతా.
అంతేలే. మన సర్దే వాళ్ళు వాళ్ళు చల్లలేము తిరిగిలే
ఇల్లు ఇచ్చేది కాదంట్లే,
వెళ్ళదా అలా తాటి పచ్చ కాగితం కనపచ్చండి.
దాంట్లో వేరు ఉంటాయి ఇట్లా.
చూసారు చేయండి అది ఏ గాలి తెలుసండి బాబు.
నిలబడు, చెల్లి కదిలీకుండా రాను. ఈరోజు ఖచ్చితంగా రాత్రికి వాన పడుతుంది.
ఏం పడుతుందో చలిజానే అయితే చలిజానే మడవ
వాతావరణం చూడు ఎట్టుందో, అసలు ఎండ లేదు ఈరోజు. మరో తలిచే ముఖాలు మందు కొట్టాలంటే తేమ లేకపోతే పతరాగా ఇచ్చే రెండు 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 రెండు
వాన పడుతూ నీకు తేగ మత్తు వచ్చింది.
రేపంతా ఉంచి మన్నాడు వేసుకోవచ్చు.
కొట్టుకుపోతే బరువుతుంది. రాత్రి పల్లె కాబట్టి ఇది పడుతుంది. ఇల్లు ఇల్లు వేస్తాను మళ్ళీ చల్లి చల్లి.
రాత్రి ఇంకొకరో ఒక పదునైతే ఇక్కడ పడింది. ఇక్కడ వచ్చేసి మా అత్త నేను ఇద్దరం అయితే పాస్పోర్ట్ చల్లుతున్నాం అనమాట. ఇది టూ డేస్ బ్యాక్ వీడియో అండి. అసలు మన సెల్ అయితే చాలా ప్రాబ్లంగా ఉందన్నమాట. ఏంటంటే ఎండకు అసలు మనమే తట్టుకోలేకున్నాము. సెల్ ఎంతసేపు మొత్తం ఛార్జింగ్ అన్నా అయిపోవడం జరుగుతుంది, లేదంటే అది హీట్ అయిపోయేది. అసలు స్క్రీన్ కనుక రాకుండా టచ్ కూడా సరిగ్గా పనిచేయలేదు అనమాట. అందువల్ల మన వీడియోస్ డైలీ లేట్గా వస్తున్నాయి అనమాట. ఇక్కడ నేను ఏదో ఆడుకున్నట్టుంది కదా, కానీ సిన్సియర్గా సీరియస్గా స్పీడ్గా అయితే సల్లేసి మధ్యాహ్నం రెండుకైతే మొత్తం ఆరు మూటలు సతవంతా అయిపోయేసాను అనమాట. ఇక్కడ ఇద్దరు ఉన్నాం, ఇద్దరం చెరొక డబ్ టబ్బుకు తీసుకొని చల్లవచ్చు. కానీ ఇదేంటంటే ఒకరు ఖచ్చితంగా చల్లితే ఒకరు ఇది, అందుకు ఆరు మూటలు చల్లేలోపు లేట్ అయిపోయింది అనమాట. మా అత్త నేను ఇద్దరం చల్లేలోపు లేట్ అయిపోయింది. లేదంటే ఇద్దరం చెరొక్క కాయ ఇది లేకుండా ఉండేదైతే ఇద్దరం పట్టేసింటే ఇంకా రెండు కాయలు రెండు కాయలు వచ్చి తొందరగా చల్లిందాం. ఇలా ప్రతి కాయ ఒకరు మిదిలించంటే నేను ముందు చల్లుతా పోతుంటే మా అత్త వెనక ఈగలు తోలుతానట్టుంది కదా.
మొత్తం అలా ఉందన్నమాట. జస్ట్ అలా చూసేదానికి వీడియోలో అలానే సీరియస్గా మొత్తం అయితే చల్లేసామన్నమాట. కిందిది పైది చల్లేలోపు రెండు అయిపోయింది అనమాట. మధ్యాహ్నం టైం వచ్చేసి రెండు అయింది. రెండుకు మొత్తం ఆరు మూటలు సతవంతా అయిపోయి చేసేసినాము. ఇప్పుడు మడవ పెట్టుకో ఈరోజు ఏంటంటే కొంచెం లేట్గానే వచ్చినాము. ఏంటంటే ఏమనుకున్నామంటే నైట్ వర్షం పడిందిలే అనుకున్నాము. బట్ ఏంటంటే వర్షం అయితే పడలేదనమాట. వర్షం పడింటే బాగుందండి, తోట ఇంకా కొంచెం బాగా గ్రోతింగ్ ఉంది అనమాట. ఏంటంటే బ్యాడ్ లక్ ఏంటంటే వర్షం లేదు. వర్షం లేనందున మళ్ళీ మడవ వేసుకోవాలి. నిజమండి, ఒక్క రోజన్నా ఇలా మడవ తప్పుతుంది అనుకుంటే వాన పడేదానికే లేదనమాట. ఊర్లో అయితే బాగానే పడింది, ఊర్లో అయితే బాగా పడింది అనమాట. ఊర్లో అయితే వర్షం బాగా పడింది, కానీ ఇక్కడైతే తోటలో ఒక చుక్క కూడా వానలేదనమాట. అందుకు మళ్ళీ ఈరోజు ఈరోజు పొద్దున మందు అయితే కొట్టాల్సిందనమాట. ఏంటంటే ఆకుల మీద ఆకుల మీద తేమ ఉన్నదంటే మనం కొట్టే మందు పనిచేయదనమాట. అందుకు కొంచెం ఈరోజు పడింటుందిలే వాన అనేసి ఇంకా లేటుగా రాలేదనమాట పొద్దున్నే. ఇంక అందుకోసం మందు కొట్టలేదు. ఈరోజు మందు కొట్టింటే ఈరోజు లేకుండా మడవ రేపు వేసింది అనమాట. ఇంకా ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు ఒక్క వారం అవుతుంది, డైలీ మడవ ఉందనమాట. పొద్దున మిరపకాయలు కోసుకోవడం, మధ్యాహ్నం మడవ వేయడం, అలాగే ఈరోజు కూడా సతవంతా చల్లేసినాము. సతవ కొంచెం నానాలన్నమాట. రేపు సతవ చల్లుకోవడానికి రేపు మళ్ళీ మందు కొట్టిన తర్వాత చెట్లను కదిలేయకూడదు అనమాట. అందుకోసమే అందుకోసం ఇంకా ఆరు మూటలు సతవంతా చల్లేసాను అనమాట. చల్లేసినాం. మధ్యాహ్నం రెండు నుండి అయితే మడవైతే పెట్టుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా రెండు అయింది. పొద్దునుండి చల్లితే కానీ ఇద్దరము అయిపోలేదనమాట. ఇవి సంచులు అన్నీ కట్టేసి నేను ఒక చోట అయితే పెడుతున్నాను. ఈ సంచులు ఏంటంటే బియ్యానికి కానీ ఏదన్నా వడ్లకు కానీ బాగుంటాయి అన్నమాట. సంచులు పాస్పేట్ సంచులు బాగుంటాయి అన్నమాట. ఇది ఫిఫ్టీన్ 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 అదేదో నాకైతే తెలియదండి, పాస్పేట్ అని తెలుసు అనమాట. ఇవి కొంచెం చెట్టు గ్రోతింగ్కు, గ్రోతింగ్ అని కాదు, పూత పిందె కొంచెం తోట నల్లగా వచ్చేదానికి అందుకనమాట. అందుకోసం ఇంకా చల్లేసినాం అనమాట. మిరపకాయలు కోసేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ మందు కొట్టి మళ్ళీ మనం ఈ పాస్పేట్ చల్లుకున్నామంటే కొంచెం తొందరగా మళ్ళీ ఒక రెండు వారాల కల్లా మళ్ళీ కోతకైతే వస్తాయన్నమాట. ఆ లోపల మనం కొంచెం మిరపకాయలు కొంచెం తొందరగా వచ్చేదానికి ఇవన్నీ అనమాట. ఇక్కడ వచ్చేసి మడవైతే పై తోట అంతా అయిపోయింది, కింది తోటకైతే వచ్చేసాను అనమాట. ఒక్కటి పారుకొట్టేలోపే నిజంగా ఈరోజు పొద్దున్నుంచి, ఈరోజు కాదులేండి, ఈ వన్ వీక్ నుండి ఇంకా పని ఎక్కువైపోయింది అనమాట. పొద్దున మిరకాయలు, మధ్యాహ్నం మడవ, పొద్దున సతవ, మధ్యాహ్నం మడవ, ఇలా ఒక్క నిమిషం గ్యాప్ లేకుండా ఒక్కటి ఏమైనా మడవ అయితే ఖచ్చితంగా డైలీ ఉందనమాట. ఏంటంటే ఈ కింది తోట ఈ ఇరవై కాయలు నాకు బరువు అనమాట మడవ. ఏంటంటే అస్సలు మడవ నిలబడదు, అవి తెగిపోతానే ఉంటాయి అన్నమాట. అవి లాగి మట్టి వేయాలంటే నిజంగా నాకు ఈ విషయం నేను ఎన్నిసార్లు చెప్పింటానో దమ్ములో ప్రాణం పోతుంది అనమాట. అలా ఉంటుంది సిచ్యువేషను. ఈ ఎండకు పైన కాలుతంటే కింద కాళ్ళు కాలుతంటే ఓ పక్క నీళ్ళల్లో ఉన్నంతసేపు బాగుంటుంది అనమాట. పక్కకు వచ్చినామంటే మడవైతే ఇక్కడ పెట్టేసినాను, అటు సైడ్ అంతా పారేసింది అనమాట. ఇంకా కిందిది పైది మా అయిపోయింది. అక్కడ మా అత్త అయితే ఇంకొక ఐదు వేలు ఉంటే పారగడుతుంది అనమాట. ఇంకా డమ్ములకు మొత్తం నీళ్ళు పట్టేసినాము రేపు మందు కొట్టేదానికి. అన్నీ అండి ఒక్కరోజే ప్రాణం అంతా పోయినట్టు అనిపించింది అనమాట. ఇంకా సతవదల్లేసి మడవేసేందుకు ఏంటంటే ఇంకా ఇవి మా అత్త వేసుకునే సప్కా మొత్తం అంతా మాపేసి పెట్టింది అనమాట. అన్నీ నేను ఇలా ఇంటికి పోయేటప్పుడు మొత్తం చొక్కా టువాల అన్నీ బాగా నీట్గా దేవేసి, ఏంటంటే ఎర్రమట్టి పోనే పోదనమాట. అందులో కొంచెం చెమట ఏంటంటే ఎన్ని నీళ్ళు తాగినా బాడీలో ఎలా ఇంకిపోతుందో అర్థం కాలేదనమాట. ఉత్త చెమట రూపంలోనే వెళ్ళిపోతుంది, పాస్ రావడం లేదనమాట. చెమటే చెమట రూపంలోనే మొత్తం వచ్చేస్తుంది అనమాట. అందుకోసం నేను మొత్తం అవన్నీ రెండు చొక్కాలు టువాలు అన్నీ దేవేసి ఆరేసి వెళ్ళిపోతాను అనమాట. రేపటికి పొద్దునకి బాగా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. కొంచెం మట్టి అందుకు పోతుంది, ఆ చెమట వాసన కూడా పోతుంది అనేసి ఇలా చేసుకుంటాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక్కడైతే మడవంతా అయిపోయింది అనమాట, మోటార్లు ఆఫ్ అయిపోయినాయి. నేను ఈ చిన్న చిన్న బకడీలకు కూడా రేపు మందు కొట్టేదానికి నీళ్ళు పెట్టేసి తక్కువ వస్తాయిలేని నీళ్ళు పట్టి పెడుతున్నాను అనమాట. ఓకే, thank you అండి, బాయ్.